Hello friends, welcome back to our channel Harsha Sri Cars. నేను మీ తిరుపతి నాయక్, తెలంగాణ state Jagtial Dharur Bharat petrol pump opposite Harsha Sri Cars. Friends, vehicle వచ్చేసి టాటా జస్ట్ XE variant 75 PS vehicle వచ్చేసి 2018 నవంబర్ 2020 మూడో నెలలో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది సార్. 2035 మూడో నెలల వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. సింగిల్ ఓనర్, షోరూమ్ ట్రాక్ ఉంది, వ్యాలిడ్ ఇన్సూరెన్స్ ఉంది సార్. 2025 ఆరో నెలల వరకు వెహికల్ యొక్క థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. Bumper to bumper showroom vehicle, ఎటువంటి రీప్లేస్మెంట్ లేదు. ఫస్ట్ నుంచి ఫస్ట్ ఓనరే, ఓన్ ప్లేట్ వెహికల్. ట్యాక్సీ నుంచి ఓన్ ప్లేట్గా అయితే మారింది కాదు, ట్యాక్సీ ప్లేట్లో రన్ అయిన వెహికల్ కాదు. మొత్తం వీడియోలో మొత్తం చూడండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయొచ్చు. సెకండ్ కీ కూడా అవైలబుల్లో ఉంది సార్. వెహికల్ వచ్చేసి తెలంగాణ స్టేట్ జగిత్యాల రిజిస్ట్రేషన్ చూసుకోవచ్చు. ఆర్సీ 2018 నవంబర్. 2020 మూడో నెలలో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది. 2035 మూడో నెలల వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. వెహికల్ పైన లోన్ ఉంటే కూడా క్లియర్ చేయడం జరిగింది సార్. మొత్తం వెహికల్ పేపర్లు అన్ని ఫోర్స్లో ఉన్నాయి. మీరు మొత్తం బంపర్ టు బంపర్ చెక్ చేసుకోవచ్చు. ఇది 2018లో మ్యానుఫ్యాక్చరింగ్ గ్లాసే ఉంది. ఇప్పటి వరకు గ్లాస్ అయితే రీప్లేస్మెంట్ కాలేదు. రైట్ సైడ్ ఆప్రాన్ కానీ లెఫ్ట్ సైడ్ ఆప్రాన్ కానీ ఎటువంటి డిస్టర్బ్ అయితే కాలేదు. 1248 cubic capacity sir. ఇంజన్లో వచ్చేసి ఎటువంటి నాయిస్ లేదు. కంప్లీట్ వెల్ మెయింటైన్ చేయబడింది. Time to time showroom track ఉంది, చూసుకోవచ్చు. వెహికల్ సంబంధించిన యాప్రాన్ లెగ్స్ కూడా ఒరిజినల్ ఉన్నాయి సార్. షోరూమ్ నుంచి వచ్చిన బానెట్ పట్టే ఉంది సార్. వెహికల్ వచ్చేసి ఒరిజినల్ పెయింట్ పైన ఉంది. అది వాషింగ్ చేయించాక అట్లా కనిపిస్తుంది మీకు. మొత్తం వీడియోలో మొత్తం చూసుకోండి ఒకటి రెండు సార్లు. టైర్లు వచ్చేసి మీకు 60% ఉన్నాయి. సస్పెన్సర్లు ఎటువంటి ఆయిల్ లీకేజ్ లేదు. ఇది XE వేరియంట్ కాబట్టి దీనికి డెక్స్ సిస్టమే ఉంటుంది, అలాయ్ వీల్స్ రావు. 2018లో వచ్చిన గ్లాసే ఉంది సార్, చూసుకోవచ్చు. ఆల్మోస్ట్ అన్ని ఒరిజినల్ గ్లాసులే ఉన్నాయి, 2018లో వచ్చిన గ్లాసులే. బ్యాక్ సైడ్ టైర్ కూడా 60 to 70% Apollo company టైర్లు ఉన్నాయి. వెహికల్ వచ్చేసి సెంట్రల్ లాక్ సిస్టమ్ లేదు. సింగిల్ సెకండ్కి కూడా అవైలబుల్లో ఉంది, సింగిల్ ఓనర్ కదా. మనకు వెహికల్ వచ్చేసి తెలంగాణ స్టేట్ జగిత్యాల ఆర్టీఏ వచ్చేసి మీకు చూసుకోవచ్చు. పిల్లర్లు కూడా ఒరిజినలే ఉన్నాయి. వెహికల్లో మాన్యువల్ ట్రాన్స్మిషన్ ఉంటుంది సార్. ఫ్లోర్ మ్యాట్ కూడా అవైలబుల్లో ఉంది. మాన్యువల్ గేర్ బాక్స్ ఒకసారి చూసుకోవచ్చు.
1,97,500 కిలోమీటర్ తిరిగింది. వెహికల్ అనేది సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవ్వడం జరుగుతుంది సార్. స్టీరింగ్ కూడా సస్పెన్సర్ స్టీరింగ్లు కంప్లీట్ షోరూమ్ మెయింటెనెన్స్లో ఉన్నాయి. ఏసీ ఫుల్ చిల్డ్ ఉంది. ఇది రివర్స్ కెమెరా పనిచేస్తలేనట్టుంది. ఏసీ వచ్చేసి మంచి పర్ఫెక్ట్ ఉంది. మాన్యువల్ గేర్ బాక్స్, సీట్ కవర్లు కూడా. మైలేజ్ పరంగా చూసినట్టయితే 25+ ఉంది మైలేజ్, చూసుకోవచ్చు. ఇది దగ్గర దగ్గర 27, 28 అట్లా వస్తుంది మైలేజ్. సీట్ కవర్లు చూసినట్టయితే మనకు 100కు 60-70% అయితే సీట్ కవర్లు ఉన్నాయి. ఇంటీరియర్ రూఫ్ వాషింగ్ ఒకసారి చేయించుకోవాలి. పిల్లర్లు చెక్ చేసుకోవచ్చు, ఆల్మోస్ట్ అన్ని ఒరిజినలే ఉన్నాయి.
ఈ అనుష ఫోన్ చేసి నా కారు తీసిండు, ఏమైంది ఒకసారి అడుగు.
చూసుకోవచ్చు, బ్యాక్ సైడ్ గ్లాస్ కూడా ఒరిజినల్ ఉంది సార్. కంపెనీ నుంచి వచ్చిన 18 మోడల్లో మ్యానుఫ్యాక్చర్ అయిన గ్లాసే ఉంది ఇప్పటివరకు. రూఫ్ లైనింగ్ కూడా ఒరిజినల్ ఉంది. కాకపోతే వెహికల్ అనేది వాష్ చేయించాక తీసుకొచ్చారు, అదొక్కటే డిసప్పాయింట్ ఉంటుంది. వెహికల్లో ఫ్లోర్ మ్యాట్ చూసినట్టయితే డిక్కీ సైడ్ చూసుకోవచ్చు. స్టెప్నీ టైర్ ఓకే ఉంది, ఒక 40% ఉంది సార్. చూసుకోవచ్చు, టాటా జస్ట్ XE variant డీజిల్ 20 plus 5, 20+ అయితే మైలేజ్ ఉంది సార్. డిక్కీ పైన చిన్న డెంట్ ఉంది. అన్నీ కంపెనీ గ్లాసులే ఉన్నాయి, 2018లో వచ్చిన గ్లాసులే. మీకు ఒక్కొక్క పిల్లర్లు అనేది ఓపెన్ చేసి చూపించడం జరుగుతుంది సార్.
ఇంటీరియర్, ఎక్స్టీరియర్ మొత్తం ఒకసారి చూసుకోండి సార్. వెహికల్ వచ్చేసి కంప్లీట్ షోరూమ్ పెయింట్ పైన ఉంది. ఎక్కడ రీపెయింట్ అనేది కాలేదు. చూసారు కదా, చిన్న చిన్న డెంట్స్ ఉన్నాయి, స్క్రాచెస్ ఉన్నాయి, మేజర్ వర్క్ అయితే లేదు. అన్న, ఇది కొద్దిగా కంటిన్యూ ఉంది video. Sir, vehicle 2018 November 2020లో vehicle యొక్క రిజిస్ట్రేషన్ అయింది. 2030 మూడో నెల వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. ఇన్సూరెన్స్ వ్యాలిడిటీలో ఉంది జూన్ 2025 వరకు. వెహికల్ ఒక్కసారి మొత్తం ఇంటీరియర్, ఎక్స్టీరియర్ మొత్తం చూపించడం జరిగింది. ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉన్నాయి. టైర్లు మంచి పర్ఫెక్ట్ ఉన్నాయి సార్. ఏసీ వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ ప్లేయర్ ఉంది. వెహికల్ వచ్చేసి తెలంగాణ స్టేట్ జగిత్యాల రిజిస్ట్రేషన్. ఎవరికైనా కావాలనుకుంటే తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది, ఏపీ వాళ్ళకి పనిచేయదు. వెహికల్ వచ్చేసి టాటా జస్ట్ XE variant. Vehicle 75 PS, mileage పరంగా 20+ అయితే మైలేజ్ ఉంటుంది. 1,97,000 కిలోమీటర్ తిరిగింది. Genuine odometer, single owner, second key ఉంది, వ్యాలిడ్ ఇన్సూరెన్స్, టైర్లు ఉన్నాయి. వెహికల్ వచ్చేసి మనకు 4,90,000 చెప్తున్నారు. ఇది ఫిక్స్ అమౌంట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది. వెహికల్ వచ్చి చూసుకోండి. Okay sir, thank you for watching. జై హింద్, నమస్తే.